जो నేను సైతం ప్రపంచానికి సమిధం ఒక్కటి ధారబోశాను। ముడావత్ రాంబాల్ నాయక్, తెలంగాణ రాష్ట్ర SC ST commission మాజీ సభ్యులు कच। जो बीआरएस पार्टी 25 సంవత్సరాలు కంప్లీట్ करलिदिनी जे సందర్భంగా आजेन నేను సైతం ప్రపంచానికి సమిధం ఒక్కటి ధారబోశాను कच। నేను అడుగులో అడుగునై నేను వస్తా కేసీఆర్ పిలుపు అందుకొని తెలంగాణ ఉద్యమంలో భాగస్వామ్యం, తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎన్నో పోరాటాలు, ఎన్నో ధర్నాలు, రాస్తారోకోలు, బంద్లు, బహిరంగ సభలు, సదస్సుల నిర్వహణ అంచెలంచెలుగా టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సాధన దిశగా ప్రయాణించి కేసీఆర్ చచ్చుడు తెలంగాణ వచ్చుడు అనే నినాదంతో తెలంగాణ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. जो నేను సైతం ప్రపంచానికి సమిధం ఒక్కటి ధారబోశాను కన ముడావత్ రాంబాల్ భియా నినాదమేతి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి జనాతి ఓర్ ఆంగ కూడా టీఆర్ఎస్ పార్టీ ఏర్పడి జనాతి రాష్ట్రాలు ఓర్ లార रेन मा केसीआर లార रेन ఓర్ పిలుపులో భాగమై రాస్తారోకోలు, బంద్లు, బహిరంగ సభలు, ధర్నాలు, కత్రగో సదస్సులు घालन అంచెలంచెలుగా हम ఎదగన్ आजेन ये सायन తెలంగాణ ఏర్పాటు करलेन अतेलुगु आमेले छा कन भी कालेन తెలంగాణ వచ్చుడు కేసీఆర్ చచ్చుడు कजोको నినాదమేతి కూడా కేసీఆర్ మునా గోజోకొన్ दाड़ दिते छा। जो ओर लार हम रेन आजेन 25 సంవత్సరాలేమ రజోత్సవ సభను ఏర్పాటు करमेले जेन सेन ధన్యవాదాలు कन केले। దేశంలో ఎక్కడ లేని విధంగా కరువుతో తాండవిస్తున్న తెలంగాణ రాష్ట్రానికి రైతులకు నీళ్లు లేక వ్యవసాయం ఎండిపోయిన, 7 గంటల కరెంటు, రాత్రులు బోర్లు బావులు దగ్గర పడుకొని పాము కాట్లతో చనిపోయిన ఎందరో రైతులకు వారి ఆత్మఘోష విన్న కేసీఆర్ जो తెలంగాణ రాష్ట్రం आईकोनी जेर आंग तो रात पाणी भांदेन जाते ते, नाइट आती ती करंट, 7 घंटा करंट, नाइट 10, 11, 10 घंटा रे आवतो परवाती 3-4 घंटा जाती ती। नाइट जान पाणी भांदे రైతులు, कोई सांप काटन मर जा, कोई अजे काई ना जरगन मर जा, कोई करंट शॉक आती ती, सरिग्गा बल्बुలు आती कोनी। जो तेलंगाना करुव मा रजोकोन तेलंगाणान हम बारलान, जो तेलंगाणान अभिवृद्धि करनु कन मुख्य ध्येయంగా घालिदनु केसीआर आजेन 25 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం వాసు పరిపాలన కిదో జోకోన్ ओर पार्टीन तेलंगाना वासु धारादत्तम किदोन केसीआरेन శుభాకాంక్షలు केतो यो। जो తెలంగాణ వచ్చిన వెంబడే రైతులకు 24 గంటల ఉచిత కరెంటు, కృష్ణా గోదావరి నీళ్లను సముద్రపు పాలు కాకుండా కాళేశ్వరంతో పాలమూరు ఎత్తిపోతల పథకాలతో లక్షల ఎకరాలకు బీడు భూములను వ్యవసాయ భూములుగా మార్చిన కేసీఆర్ పాలన, త్రాగడానికి గుక్కెడు నీళ్లు లేక ఐదుగురు 6 కిలోమీటర్ల దూరంలో బావుల నుండి బిందె బిందె నీళ్లు ఎత్తుకొచ్చి గిరిజన లంబాడి మహిళలకు గోసాలు చూసిన కేసీఆర్ కచ. जो 24 తెలంగాణ ఐజ ఎమ్మట 24 గంటలు కరెంటు then, Krishna Godavari నీళ్ళైన సముద్రమే నీ జావజు, కాళేశ్వరం ఎత్తిపోతల పథకం घालन, సో తెలంగాణ ఎన్నో ఎకరాల బీడు భూములైన పంట భూములుగా మార్చు జోగోన్, హనుదేతాని ఎత్తిపోతల పథకాలు కత్రాయికో కనీసం ఆంగ పియన్ పాణి వేతితి कोनी, पियन पाणी గిరిజన తాండాలేమా మినిమం एक 5-6 కిలోమీటర్లు ప్యాన एक బావి, एक వావడి రేతి, वो వావడిన్ జాన్ ప్రతి ఒక్క తాండేమా జాన్ పాణి పాడలాతే, ऊ గోసా తీటో జోకొన్ కేసీఆర్ మిషన్ భగీరథతి ప్రతి ఇంటింటికి నాలా, ఇంటింటికి నీళ్లు కజోకొన్ కాన్సెప్ట్ అయితే ప్రతి తాండేన పాణి घालो జోకొన్ भी दिटेचा। जो వ్యవసాయం గిట్టుబాటు ధరలకే వ్యవసాయం చేసుకోవడానికి రైతులకు బ్యాంకులు అప్పులు ఇవ్వక సాహుకారుల దగ్గర 10 రూపాయల మిత్తితో అప్పు చేసుకోవడంతో जो सासी आंग రైతు आपण काई వ్యవసాయం కర్ను కనుక तो पिसा वेतेती कोनी आपणे कना। ओर सारू కనీసం పెట్టుబడి घालन पिसार वासु केरको एक दलारुलु कन एक व्यापारी कन जान पिसा लावतो, वो काई करन घालतो। तम आंगा तांडुमा म एक पंटा घालरो छु कन कतो, वो तो एक मंదుల దుకాణం रच। वो मंదుల దుకాణం कन जातो, तू मन बिज्जा दे, तू बिज्जा दस केला, तो सवार रूप आच जना, मन देवणु तू कजोकन कॉन्सेप्ट అయితే ओरकन मंदु लावा, ओरत कन काई को बीजा लावा, ओरकन यूरिया, काई ना, मोत्तम పెట్టుబడి ओरकन ती लावतो, लास्ट को ओरकन वो पंटा आवा जना, 1-2-3 क्विंटा पंटा आवतो, पंटा काड़लान घर आयनी, ई वत दगर जा। ई वत जान वो पंटान ई लेर वासु कतरा किलो छ, అంటే 1 క్వింటాన बार గిట్టుబాటు ధర नी रे అంటే तू ఖచ్చితంగా अतरान मन देवणु कजोकोन आंग जरगती ती। हनु नी जरगजु ఖచ్చితంగా इंदन రైతులను ఆదుకోనలేను कजोन కాన్సెప్ట్ అయితే రైతు బంధు भी ఏర్పాటు కిదో। రైతు బంధు ప్రతి పంటాన ఎకరానికి 4, 5 వేల చొప్పున కూడా దినజోక రైతు బాంధవుడుకు ఎకరానికి 10,000 రూపాయల తొక్కతో ప్రతి సంవత్సరం 10,000, ఏక్ సంవత్సరం 5,000 రూపాయలు ఏక్ ఎకరమేన్ भी దినజోకొన్ దాఖలాలు దిట్టేచా। తెలంగాణ ఉద్యమంలో ఆంధ్ర పెత్తనం తెలంగాణ ప్రజలపైన పడి వారిని దోచుకుని తింటే నీళ్లు, నిధులు, నియామకాలు లేక పోరాటం చేస్తున్న తెలంగాణ ప్రజల లంబాడీల మా తాండాలో మా రాజ్యం కావాలని, మేమెంతో మాకంత వాటా కావాలని जो తెలంగాణ రాష్ట్రం ఏర్పడి జేర్ పచ్చ తెలంగాణ రాష్ట్రమేమా గోర్మాటి కత్రా మనకే చకో తాండాలు కత్రా చకో ఏర్పాటు करन మా తాండాలో మా రాజ్యం, మేమెంతనో మాకంత కజోకు నినాదమేతి కొన్ని గిరిజన సంఘాలు भी మునాగి, वो గిరిజన సంఘాలేమా తాండాలను గ్రామ పంచాయతీలు గుర్తించిన మహానాయకుడు కేసీఆర్. తో ఖచ్చితంగా తాండాలను గుర్తించి జోకొన్ కేసీఆర్ కనన్ आपण కేవచ్చు। గ్రామ పంచాయతీలు కొత్తగా గ్రామ పంచాయతీలు भी ఏర్పాటు కిది।
అమ్మాయి పుడితే కట్నం ఇవ్వాల్సింది ఉంటుంది, అందుకోసమే అమ్మాయి పుడితే చంపేయాలని అమ్ముకునేవారు. जो खच्चितंगा गोरमाटी जातेमा छोरी हुवो तो इंदेन कटनम देवणु कनन उंदेन मारे जोकोन दाखलाल दिटेचा। हुवो जोकोन पिंडमेन भी, चिन्न पापान भी कतको फेंका देन दगर जातोकोन दिटेचा। उंदेर सारू कल्याण लक्ष्मी पथकम भी एर्पाटु किदो। पेल्ली वो जोकोन मीना लोपु तमेन 1 लक्ष रूपायलु तमार अकाउंटेमा आवच। 1,16,000 को कतक तमेन 1,06,000 तमेन రైతు బంధు, అన్ని పథకాలతో పాటు కళ్యాణ లక్ష్మి కూడా దేరుచు కన్ भी మంచి పథకం కిదో. మేనమామగా నేను పెళ్లికి చేస్తాను. जो కళ్యాణ లక్ష్మి గిరిజన అమ్మాయిలు పెళ్లి చేసిన ఒక మేనమామ కేసీఆర్ 200 పెన్షన్లతో ఏమీ కాక 200 రూపాయల పెన్షన్ दिते ते आंग। కనీసం బీడి కట్టలు తెచ్చుకునే స్థితిలో లేని వృద్ధుల, వికలాంగులు, వితంతువులకు, భర్తలు లేని ఆడపిల్లలకు, వారికి భరోసా 4,000 ప్రతి ఒక్కళ్ళు సేన 4-4 హజార్ దిన జోగన్ भी आपण दिटेचा। ఇచ్చిన వృద్ధులు పెద్ద కొడుకు కేసీఆర్. ఇలా ఎన్నో, ఎన్ని చెప్పినా తక్కువనే. అందుకు మళ్ళీ కారు మా సారు మళ్ళీ రావాలి సర్కారు, కేసీఆర్ సర్కారు. అందుకే రేపు జరగబోయే 25 రజోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున పాల్గొంటున్న మీ అందరికీ ఉద్యమాభివందనాలు కదా. 24 సంవత్సరాలు పూర్తి కరన్ 25 సంవత్సరం ప్రవేశిస్తున్న రజోత్సవ సభకు కేసీఆర్, కేటీఆర్ ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, సీతక్క గారికి మరియు పార్టీ సభ్యులు అందరికీ కొనసాగుతూ నేడు 25వ సంవత్సరం ప్రవేశిస్తున్న సందర్భంగా కేసీఆర్తో పాటు మేము సైతం ఈ ఉద్యమంలో పాలు పంచున్నందుకు ఎంతో గర్వపడుతున్నాము. సో ఖచ్చితంగా आपण ये वातेन करले तो कसन कनकतो मिशन भगीरथ, काकतीय, अन तांडे तांडेन पाणी, घरे घरेन पाणी, अन రైతు బంధు ప్రతి 6 నెలలేన ఏక్ బారి, 5 ఎకరమేన 5,000. సరే, అప్పులు కిదోక, కాయి కిదోక సెకండరీ, पण కరెక్ట్ రైతున్ రైతు బంధు దినో. అన్ పెన్షన్లు కరెక్ట్ టైమేన్ దినో. 10% రిజర్వేషన్ గోర్మాటిన అన్ आपण तांडालेन గ్రామ పంచాయతీలు కిదో, అన్ కళ్యాణ లక్ష్మి దినో, హను రాజ్ కార్యక్రమాలు సబ్సిడీ రూపేమా కిదో, సబ్సిడీ కాణాకెన్ రాజీవ్ యువ వికాస్ घाल मेलेच। 200 కోట్లు సబ్సిడీ బకాయిలు హనుచ. సాసి 24 సంవత్సరాలు కంప్లీట్ करले 25 సంవత్సరాలు అడుగు మేరిచ కనుకతో బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం रेद, తెలంగాణ ప్రజలు रेद ओन कन्नई भूलेनी। कसन कतो తెలంగాణ लाई जकोन कुण कनन कतो टीआरएस पार्टी केसीआर कनन ऊ हनु मुद्रा वेगीच। कंपल्सरी जो अविनीति कुणसी ప్రభుత్వం అవినీతి करच। अविनीति कजकोन कोई करच, अविनीति करेनी कन कोनी, बट अविनीति करते राष्ट्रमेन कू मुनाक अभिवृद्धि करेच कजकोन रेवणो आपणेन। अब ई ప్రభుత్వం అవినీతి करेनी, अजब ప్రభుత్వం అవినీతి करेनी कन कोनी, ఖచ్చితంగా రాజకీయ నాయకులు అవినీతి करेवाळा ऊ कवड़ा గొప్ప నాయకుడు रेद, बट अविनीति करतोई राष्ट्रमेन कू मुनाक ले जावणो, राष्ट्रमेन कू अभिवृद्धि करणो कजोकन कॉन्सेप्ट ती मुनाक जावतो राष्ट्रमेन अन ओन दिन जो मर्यादा रच। जो केसीआर माजी सीएम खच्चितंगा ऊ काम किदो कन म केले रोचु हनु।